హాయ్ అండి, ఈరోజు బచ్చలి కూర పచ్చడి చేసుకుందామండి. ప్యాన్ పెట్టి పచ్చిమిర్చి వేసుకోవాలండి సరిపడా. వేసుకొని ఫ్రై అయ్యేలాగా వేయించుకొని, ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే ప్యాన్లో బచ్చలి కూరను వేసుకోవాలి. వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. కొంచెం పచ్చి స్మెల్ పోతుంది. ఫ్రై అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. చింతపండు, ఎల్లిగడ్డ, జీలకర్ర, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక గిన్నెలో సరిపడా ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని 1-2 మినిట్స్ ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పోపు వేసుకుంటే రెడీ అండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Bye friends.